హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GKLOOKS all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, ఈ వీడియోలో చాలామంది ఫౌండర్స్కి వస్తున్న ఒక కామన్ క్వశ్చన్ అనేది ఉంది. చాలామంది దీనికైతే ఆన్సర్ ఇవ్వలేదు. బట్ ఏంటంటే మనకి తెలిసిన వరకు నేను రీసెర్చ్ చేసిన తర్వాత మీకైతే ఒక ఆన్సర్ అయితే ఇస్తున్నాను అనమాట. అది ఏంటి అంటే మనకి 2023 ఆగస్ట్ నెలలో మనకైతే SEC case పడడం జరిగింది. అలాగే మనకి సెప్టెంబరు, అదే సంవత్సరం సెప్టెంబర్ నెల నుంచి మనకి ప్యాకేజీలు కట్టించుకోవడం జరిగింది. ఇక్కడ మన ఫౌండర్స్కి వచ్చే డౌట్ ఏంటంటే SEC case పడినప్పుడు మరి మనతో ప్యాకేజీలు ఎందుకు కట్టించారు, అది ఎలా సాధ్యమైంది అని చెప్పి కొంతమందికి డౌట్స్ వస్తున్నాయన్నమాట. ఈ డౌట్కి అయితే క్లారిటీ ఈ వీడియోలో ఉంటుంది. అలాగే కొంతమంది వ్యక్తులు చేసిన అనవసర ఖర్చుల వల్లే మన కంపెనీకి కొన్ని రకాల ఇబ్బందులు అనేవి వచ్చాయని మనకు చేసుకోవచ్చు, అది కూడా మనం మాట్లాడదాము. అలాగే నిన్న వీడియోలో మనం చెప్పుకున్నామండి, చాలామంది ఫౌండర్స్ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఖాళీగా ఉండడం జరిగింది. వారికి ఎటువంటి అమౌంట్లు రావడం లేదు. వారికి ఒక జాబ్ ఆపర్చునిటీ అనేది కల్పిద్దామని చెప్పి మనం పోల్ పెట్టాము. దాదాపు 33% వ్యక్తులు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎటువంటి జాబ్స్ వర్క్స్ లేక ఖాళీగా ఉన్నామని చెప్పారు. కాబట్టి వీడియో ఆఖరిలో మీకు క్లారిటీగా చెప్తానండి. ఎవరికైతే జీవితం మీద ఇంట్రెస్ట్ ఉందో, ఎవరైతే మీ యొక్క లైఫ్ని త్వరగా సక్సెస్ చేసుకోవాలనుకున్నారో, మీ పిల్లల భవిష్యత్తు గురించి కానివ్వండి, ఎవరైతే వెయిట్ చేస్తున్నారో వాళ్ళకి ఆపర్చునిటీ నేను కల్పిస్తున్నాను. అది తీసుకోవాలా లేదా అన్నది మీ ఇంట్రెస్ట్ బట్టి. నేనేమి ఇక్కడ వేస్ట్ వాటి గురించి చెప్పదలుచుకోలేదు, జెన్యూన్ బిజినెస్ మాత్రమే చెప్తా. ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నిన్న వీడియోలో ఒక 2-3 కామెంట్లు వచ్చినాయి, మా పనులు మేము చేసుకుంటాం మాకు తెలుసని. మరి ఇక్కడ రియాలిటీ పరంగా చూశారు కదా, ఎందుకంటే గుడ్డు పెట్టే కోడికే తెలుస్తుంది నొప్పి. ఆ విధంగానే కామెంట్స్ చదివే నాలాంటి వాళ్ళకి తెలుస్తుంది మన ఫౌండర్స్ బాధ ఏంటి, వారు ఏ రకంగా ఇబ్బందులు ఉన్నారు, వారు పని చేస్తున్నారు లేదనే విషయం నాకు తెలుస్తుంది. కాబట్టి నేను ప్రతిరోజు కూడా పని చేసుకుని మోటివేట్ చేస్తున్నా. ఇక్కడ పని చేసుకోమని చెప్పినా బాధపడితే నేనేం చేయలేను. పని మానుకుని కూర్చోమని చెప్పి అలవాట్లు నాకైతే లేవు. ఓకేనా? నేను పని చేస్తున్నా ఇక్కడ ఆల్రెడీ. కొంతమందికి ఎన్నిసార్లు చెప్పినా సరే రిపీట్గా అదే క్వశ్చన్. నేను పని చేస్తున్నాను ఇక్కడ, ఖాళీగా అయితే లేను. మిగతా ఫౌండర్స్ని కూడా పని చేసుకోమంటున్నా. ఒకవేళ పని లేకపోతే ఆపర్చునిటీ కూడా నేను కల్పిస్తా. ఓకే, మీకు క్లియర్ అనుకున్నాను. ఇక్కడ ప్రూఫ్తో సహా ఏదే చూపించా, మిగతా వాళ్ళ మాటలు చెప్పే క్యాండిడేట్ని కాదు, విత్ ప్రూఫ్తో ఏదైనా సరే మనం చూపిస్తాం. ఓకే, మనం ఇక్కడ టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా మన కంపెనీకి 2023 ఆగస్టు 11 ఆ టైంలో అయితే SEC case, అంటే సెక్యూరిటీ అథారిటీకి సంబంధించి ఒక కేసు అయితే పడిందన్నమాట. ఈ కేసు పడడం వల్ల మనకి యుఎస్ గవర్నమెంట్లో కేసు పడడం జరిగింది. కాబట్టి మన ఫౌండర్ మెంబర్షిప్కి మనం డబ్బులు ఎక్కడ కట్టామండి, కొంచెం లాజికల్గా మీకు క్లారిటీగా చెప్తానమాట. మనం ఫౌండర్స్ మెంబర్స్గా జాయిన్ అయినప్పుడు, అంటే మనం ఫౌండర్స్గా జాయిన్ అయినప్పుడు మనం అమౌంట్లు కట్టిన అమౌంట్ అంతా, అంటే ఫౌండర్షిప్ మన అమౌంట్ ఎంతైతే $97తో అమౌంట్ పే చేసామో ఆ అమౌంట్ అంతా కూడా ఓవర్ల్యాండ్కి సంబంధించిన యుఎస్ఏకి వెళ్ళడం జరిగింది. అంటే ఫౌండర్ 14 లక్షల మంది ఫౌండర్స్ పే చేసిన అమౌంట్ అంతా కూడా యుఎస్ఏ గవర్నమెంట్కి వెళ్ళడం జరిగింది. ఓకేనా? కాబట్టి ఎస్ఈసి కేసు పడింది కూడా యుఎస్ఏలోనే కాబట్టి అక్కడ అమౌంట్ అనేది కొన్ని రకాలుగా హోల్డ్ చేయడం, కంపెనీకి కొన్ని రకాల ఇబ్బందులు కల్పించడం అనేది జరిగింది. కాబట్టి ఇక్కడ యాస్ సార్ ఏం చేశారు, ఇక్కడ ఎస్ఈసి కేసు అనేది ఓవర్ల్యాండ్లో అంటే యుఎస్లో పడింది కాబట్టి మన కంపెనీని ఇప్పుడు మళ్ళీ అక్కడ పేమెంట్లు చేయించుకోవడం అవకాశం లేదు. అంటే యుఎస్లో మళ్ళీ మనం పేమెంట్లు చేయడానికి అవకాశం అనేది లేదు కాబట్టి మనకి ఆయన దుబాయ్ గవర్నమెంట్తో మాట్లాడిన తర్వాత దుబాయ్ గవర్నమెంట్కి ఈ పేమెంట్లు అంతా పంపించడం జరిగింది. అందుకే మనం ప్యాకేజీలు కట్టిన ప్రతి రూపాయి కూడా దుబాయ్కి వెళ్ళినట్టుగా దాంట్లో అయితే ఖచ్చితంగా Burj Khalifa, Dubai second floor ఈ రకంగా, సారీ కొన్ని ఫ్లోర్స్ అవన్నీ దాంట్లో రాసి ఉంటాయి మీకు. అంటే మనం ప్యాకేజీ కట్టిన అమౌంట్, మనం బిల్ వచ్చింది కదా, మనకు ప్రతి ఒక్కరికి బిల్ అనేది వచ్చిందండి, ఆ బిల్లు రాసి ఉంటుంది. అలాగే మన ఫౌండర్ మెంబర్షిప్ అమౌంట్ ఏదైతే కొట్టామో దానికి కూడా ఒక బిల్లు రిసిప్ట్ అనేది వచ్చి ఉంటుంది. కాబట్టి ఇక్కడ మీకు క్లారిటీగా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఇక్కడ యాస్ సార్ మన యొక్క పనిని ముందుకు తీసుకెళ్ళడానికి ఓవర్ల్యాండ్లో కేసు పడింది కాబట్టి, అంటే యుఎస్లో కేసు పడింది కాబట్టి ఎస్ఈసి కేసు అనేది అక్కడ మళ్ళీ పేమెంట్లు చేయించుకోవడం, ఇవ్వడం, తీసుకోవడం రెండూ కుదరవు కాబట్టి ఆయన ఇక్కడ దుబాయ్ గవర్నమెంట్తో మాట్లాడి దుబాయ్ నుంచి మనకైతే ప్యాకేజీలు అనేది కట్టించుకోవడం జరిగింది. ఎటువంటి ఇబ్బందులు ఉండకూడదు అనే ఒక ఉద్దేశం మీదకు ఎస్ఈసి కేసు పడినా అక్కడి నుంచి మార్చి ఇక్కడైతే తీసుకోవడం జరిగింది. కానీ మన ఇబ్బందులన్నీ ఎలా వచ్చినాయి అంటే ఎటు తిరిగినా సరే మనకి అదృష్టం కన్నా దరిద్రం ఎక్కువ చుట్టుకుందని చెప్పుకోవచ్చు. మన యాసర్కి కానివ్వండి, మన ఫౌండర్స్కి కానివ్వండి, అదృష్టం కన్నా ఎక్కువగా దరిద్రమే చుట్టుకుందని మనం చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక్కడ ఈ రకంగా ప్యాకేజీలు అంతా కట్టాం, బాగానే ఉంది, మనకు విత్డ్రాలు పెట్టాం, అది బాగానే ఉంది, విత్డ్రాలు వస్తున్నాయి అని హ్యాపీ అయ్యే మూమెంట్లో చాలా తక్కువ మంది, అంటే ఒక 1500 నుంచి 1000 మంది వరకు విత్డ్రాలు అనేవి వచ్చాయి. మిగతా వాళ్ళకి వచ్చేటప్పుడు ఎవరైతే మనం నమ్మి, అంటే పేమెంట్ స్ట్రక్చర్కి సంబంధించి కొన్ని బ్యాంక్స్కి మనం నమ్మి థర్డ్ పార్టీ వాళ్ళని అయితే పెట్టడం జరిగింది. ఎందుకంటే ఒక పేమెంట్ ఒక దేశం నుంచి ఇంకో దేశంకి వెళ్ళాలంటే మధ్యలో థర్డ్ పార్టీ మర్చెంట్ ఉంటారన్నమాట. ఈ మర్చెంట్ ఏం చేశారు, ఈ కంపెనీ మరీ ఓవర్గా డబ్బులు అంటే ట్రాన్సాక్షన్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇదేదో స్కామ్ చేస్తుందనో లేకపోతే ఇంకేదో చేస్తుందనో డౌట్ వచ్చి వాళ్ళైతే ఆ డబ్బుని వాళ్ళ బ్యాంకులో హోల్డ్ చేసేసారు. ఓకేనా, వాళ్ళ బ్యాంకులో హోల్డ్ చేశారు. అప్పట్లో మనకి వేస్తారు చాలాసార్లు చెప్పారు, ఇద్దరు ముగ్గురు మర్చెంట్లు నమ్మాను, నేను ఇబ్బంది పడ్డాను, అమౌంట్లు అనేవి వాళ్ళ దగ్గర ఉండిపోయి బ్లాక్ అయినాయి, తొందరలో వాటిని విడిపిస్తాను. ఇదంతా మీరు వినుంటారు, నేను చెప్పేది అంత స్టోరీ కాదండి, రియాలిటీగా మన యాస్తారు చెప్పింది. కాబట్టి ఒక 2-3 నెలల తర్వాత జనవరి టైంలో, అంటే 2024 జనవరి టైంలో మనకైతే యాస్సార్ నుంచి ఒక కన్ఫర్మేషన్ వచ్చి అమౌంట్ అనేది అందింది అని. కానీ ఈ టైంలోనే ఎస్ఈసి కేసుకు సంబంధించిన ప్రాబ్లం అనేది ఆల్రెడీ యూఎస్లో ఉంది కాబట్టి ఆ ప్రాబ్లంకి సంబంధించి ఇక్కడ కూడా మనకి కొద్దిగా ఇష్యూ అయింది. అంటే ఇక్కడి నుంచి అరలేదని మళ్ళీ అక్కడి నుంచి చేపిస్తున్నారు అన్నట్టుగా కొన్ని ఇష్యూలు అనేవి జరిగి ఆ అమౌంట్ని మిగతా వాళ్ళు కాజేయడానికి ప్లాన్ చేశారు. మిగతా వాళ్ళు ఎవరు, దుబాయ్ గవర్నమెంట్లో పనిచేస్తున్న కొంతమంది వ్యక్తులు ఉన్నారు. వాళ్ళందరి పేర్లు మీ అందరికీ తెలిసిందే. పెద్ద పెద్ద తలకాయలు ఉన్నాయన్నమాట కొన్ని. దుబాయ్లో మనతో పాటు పనిచేస్తున్న కొంతమంది వ్యక్తులు ఎవరైతే సిఓఓ, సిఎంఓ ఇవన్నీ పాత మీ అందరికీ తెలిసిందే. ఆ పేర్లు చెప్తే అర్థమైపోద్ది ఎవరనేది. వాళ్ళు డబ్బులు కాజేయడానికి కొన్ని రకాల ప్రయత్నాలు చేశారు. అనవసరమైన ఖర్చులు మన యాస్తో పెట్టించారు. అంటే మన యాసార్తో అవసరం లేని ఖర్చులు. ఇక్కడ ప్రోడక్ట్ బాగుంటేనే కదండి డిమాండ్ ఉండేది మార్కెట్లో. ప్రోడక్ట్ బాగోకుండా వాళ్ళు చేసిందంతా మార్కెట్ల మీద, దాని తర్వాత పార్ట్నర్షిప్ల మీద, స్పాన్సర్షిప్ల మీద చేసి ONPASSIVE కంపెనీ అంటే ప్రపంచానికి తెలిసేలా చేశారు. కానీ మన కంపెనీని ముందుకు వెళ్ళడానికి అవకాశం లేకుండా ఆపడం జరిగిందన్నమాట. వీళ్ళు చేసిన ఈ ఓవర్ ఆ ఖర్చు వల్ల, అంటే అతి ఖర్చు వల్ల ప్రపంచం మొత్తం మనకు చూసింది ఏంటి కంపెనీ జిటెక్స్ గ్లోబల్లో ఉంది. దాని తర్వాత ఫీఫా వరల్డ్ కప్కి సంబంధించి వీళ్ళైతే బీన్ స్పోర్ట్స్లో పార్ట్నర్షిప్ తీసుకున్నారు. ఏంటి వీళ్ళు మెర్సిడెస్ మన కార్స్ ఉన్నాయి కదా, ల్యాంబోర్గిని కార్స్ మీద రైడ్లు చేశారు. ఈ రకంగా మనం చేసినవి చాలా ఉన్నాయండి. ఈ మార్కెటింగ్లన్నీ నార్మల్ కంపెనీలు స్టార్టింగ్లోనే చేయలే, అంటే కంపెనీ స్టార్ట్ అవ్వకముందే ఏ కంపెనీ కూడా చేయలే. కానీ మన కంపెనీ మొదటి దశలో ఎన్ని ఖర్చులు కూడా చేసింది. ఎన్ని ఖర్చులు చేయడం వల్ల మన కంపెనీకి అయితే చాలామంది శత్రువులు ఆటోమేటిక్గా తయారయ్యారు. వాళ్ళు మన కంపెనీ నుంచి డబ్బులు మన CEO గారి చేతికి వెళ్లకుండా ఇప్పటి వరకు హోల్డ్ చేశారు. కాబట్టి ఈ శుక్రవారం అరబిక్ వెబినార్ అనేది ఉంది. దుబాయ్ సంబంధించిన వాళ్ళతో మాట్లాడడానికి ఆ యాసర్ అయితే ప్రయత్నం చేస్తున్నారు. ఆ అమౌంట్ అనేది మనకి ఫండ్ రిలీజ్ అయితే ఖచ్చితంగా హోల్డ్లో ఉన్న అమౌంట్ మన యాసర్ మనకి ఎంత ఇస్తారనేది ఆయన చెప్పారు కదా. 30 మిలియన్స్ 50 మిలియన్స్ అన్నారు. రెండు కలిపిస్తారా 30 మిలియన్స్ ఇస్తారా అనేది మనకి గత తర్వాత తెలుస్తుంది దీని గురించి. ఓకేనా? కాబట్టి ఇవన్నీ జరిగినాయి. అలాగే పేమెంట్లు చేసేటప్పుడు కూడా ఇక్కడ బంగ్లాదేశ్లో కొంతమంది ఫౌండర్స్ ఏం చేశారంటే ఎవరి దగ్గర ఏటీఎం కార్డులు తెచ్చేయడం, వాళ్ళకి చెప్పకుండా ఏటీఎం కార్డులు ఒక పేమెంట్ చేస్తానని చెప్పేసి తెచ్చేసి అటువంటి ఏటీఎం కార్డుల నుంచి 20 సార్లు 30 సార్లు ఒకే అకౌంట్ నుంచి అమౌంట్లు ట్రాన్సాక్షన్ చేయడం ద్వారా కూడా బంగ్లాదేశ్ గవర్నమెంట్కి కూడా కంపెనీ మీద కొంచెం డౌట్గా పెట్టడం, మళ్ళీ కంపెనీకి అక్కడ కూడా ఇబ్బందులు జరగడం, మళ్ళీ దాని నుంచి బయటపడడం, ఇవన్నీ కూడా స్టెప్ బై స్టెప్ జరిగాయండి. ఓకేనా? అలాగే 2018 నుంచి ఇప్పటిదాకా మనం చాలా ఇబ్బందులు అనేవి పడ్డాము. అందరూ అనుకున్నట్టు ఇక్కడ కంపెనీ 7 సంవత్సరాలు అయింది ప్రోడక్ట్ లేదు, 8 సంవత్సరాలు అయింది ప్రోడక్ట్ లేదు అన్నట్టుగా మన ఫౌండర్స్ మాట్లాడుతున్నారు. రియాలిటీ పరంగా ఏంటంటే కంపెనీ ఎప్పుడు వచ్చిందని కాదండి, కంపెనీలో వర్క్ ఎప్పుడు స్టార్ట్ అయింది అనేది మనకు తెలుసుకోవాలి. మనకి 2020 ఆ టైంలో అయితే మన ఇండియాలోనే బెంగళూరులో అయితే మన ఆఫీస్ అనేది ఉండేది. అక్కడ కూడా ఈ ఏదైతే మనకి ఓ స్టాప్ ఇటువంటి అప్లికేషన్లు తయారు చేద్దామని చెప్పి కొంతమందికి పర్మిషన్ ఇవ్వడం, వాళ్ళు సరిగ్గా చేయకపోవడం, అక్కడ ఆఫీస్ అనేది ఇబ్బంది అవ్వడం, దాని తర్వాత మళ్ళీ 2021 ఆగస్ట్ టైంకి హైదరాబాద్లో ఆఫీస్ ఓపెన్ చేయడం, ఎంప్లాయీస్ జాయిన్ చేసుకోవడం, మళ్ళీ వాళ్ళు ఏదో చేస్తారు గొప్పగా అనుకోవడం. కొన్ని ప్రోడక్ట్స్ మన ఓ కనెక్ట్గానే ఉండి కొన్ని ప్రోడక్ట్స్ కానీ బాగానే ఉన్నాయి. బట్ ఏంటంటే కొన్ని ప్రోడక్ట్స్ అనేవి వాళ్ళు దాన్ని కావాలని లేట్ చేశారు తప్ప దాన్ని ఎస్టాబ్లిష్ చేయలేకపోయారు. కానీ రియాలిటీ పరంగా 2 సంవత్సరాల్లో ఒక 6 ప్రోడక్ట్ల దాకా వాళ్ళు కనిపెట్టడం జరిగింది. 2021 నుంచి 22 ఎండింగ్కి 2 సంవత్సరాలలోపు మ్యాక్సిమం మనకి ఓ మెయిల్, ఓ కనెక్ట్, ఓ ట్రిమ్, దాని తర్వాత ఓ చాట్ కూడా మనకు ఉండేది, ఓ చాట్, ఇలాగ 5-6 ప్రోడక్ట్స్ కనిపెట్టడం జరిగింది. కానీ అవి పూర్తిగా స్టేబుల్ చేయలేకపోయారు. అంటే అట్లా ఎటువంటి గ్లిచెస్ లేకుండా స్టేబుల్ చేయలేకపోయారు అన్నమాట. అలాగే వాళ్ళు కూడా పనికి కొంతమంది సరిగ్గా మెయింటెనెన్స్ చేయకపోవడం, కొంతమందికి మన యాస్ సార్ ఇచ్చిన పదవుల్ని వాళ్ళు మేనేజ్మెంట్ అనేది సరిగ్గా వాడకపోవడం వల్ల మనకు కొన్ని రకాల ఇబ్బందులు వచ్చినాయని కూడా మన యాస్ సార్ రీసెంట్ వెబినార్స్లో కూడా చెప్పారు. ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి చాలా ఎండుపోట్లని మన యాస్ సార్కి జరిగినాయండి. ఇక్కడ మనం కేవలం ఏం ఆలోచించాలంటే కంపెనీ ఎటు వెళ్ళిపోకుండా మనకి ఏదో ఒకటి ఇవ్వాలని చెప్పి ఆయన ప్లాన్ బీతో అయినా ముందుకు వస్తున్నాడు. మన దగ్గర నుంచి ఇంకా డబ్బులు అయితే ఆయన అడగలేదు కదా, మన దగ్గర నుంచి అయితే ఎటువంటి డబ్బులు ఆయన అడగలేదు. కాబట్టి కొద్దిగా మనం ఆ మైండ్ సెట్తో ఆలోచించకుండా పీస్ఫుల్ మైండ్ సెట్తో ఉన్నట్టయితే మనకి ఎటువంటి టెన్షన్స్ ఉండవు. ఓకేనా? కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనకు కావాల్సింది డబ్బులు కావాలి. మన కంపెనీ నుంచి మనకు డబ్బులు వచ్చే లోపు మనం ఖాళీగా ఉండే బదులు మనం ఏదో ఒక మంచి వర్క్ చేసుకున్నట్టయితే, మంచి బిజినెస్ ఆపర్చునిటీ నా తరపు నుంచి మీకు వచ్చినట్టయితే మీకు 4 రూపాయలు వస్తాయి, ఫ్యూచర్లో మీకు భవిష్యత్తు కూడా పనిచేస్తుందని చెప్పి నేను ఒక దాని గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు వరకు మీకు క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. మన కంపెనీ 6 ఏళ్ళు అయింది, 7 ఏళ్ళు అయిందని మాత్రమే చెప్తున్నారు తప్ప మన కంపెనీలో కరెక్ట్గా వర్క్ జరిగింది కేవలం 2-3 సంవత్సరాలు మాత్రమే. మిగతాదంతా ఈ ప్రాబ్లమ్స్, కేసులు, హడావిడి వీటితోనే సగం కాలం అంతా గడిచిపోయింది అన్నమాట. ఓకేనా? ఒకవేళ నేను చెప్పిందల్లా మీకు అర్థమైంది, నేను చెప్పింది మీకు కరెక్ట్ అనిపిస్తే ఎస్ అని చెప్పండి. ఎందుకంటే మనకి ఫౌండర్స్గా జాయిన్ అయ్యేటప్పుడు పేమెంట్లు చేసిన అమౌంట్ అంతకుండా ఓవర్ల్యాండ్ మీద బిల్ అనేది మనకు వచ్చింది. ఓవర్ల్యాండ్కి డబ్బులు వెళ్ళినట్టు మనకు బిల్ వచ్చింది. $97 ప్లస్ $5 ఏమో ఎక్స్ట్రా, మొత్తం మీద $103 ఓవర్ల్యాండ్ గవర్నమెంట్కి వెళ్ళినట్టుగా బిల్లు వచ్చింది మనకి, అందరికీ తెలిసిందే. కాబట్టి మనకి ప్యాకేజ్ తీసుకున్నప్పుడేమో దుబాయ్ బుర్జ్ ఖలీఫాలో పలానా ఫ్లోర్ అని చెప్పి మనకి బిల్లింగ్ అనేది వచ్చింది. ఓకేనా? కాబట్టి అక్కడ పేమెంట్ చేసింది వేరేది, ఇక్కడ పేమెంట్ చేసింది వేరే. కాబట్టి ఎస్ఎస్ కేసు పడినా సరే ముందుకు తీసుకెళ్దామని చెప్పి మన వేస్తారు ప్రయత్నం చేశారు. బట్ అదైతే సక్సెస్ అవ్వలేదు. మళ్ళీ దాంట్లో కూడా కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయి. ఓకేనండి, మీకు క్లారిటీగా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు నేను చెప్పే బిజినెస్ ఆపర్చునిటీ సరిగ్గా అర్థం చేసుకోండి. దానికి సంబంధించిన గ్రూప్ కింద ఇస్తాను. ఇండియన్ కోఆపరేటివ్ GKLOOKS అనే గ్రూప్ ఉంటుంది, దాంట్లో జాయిన్ అవ్వండి. దాంట్లో నా నెంబర్ ఉంటుంది డైరెక్ట్గా అడ్మిన్లో. ఒకవేళ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వడం రాకపోతే నేను నెంబర్ చెప్తాను, 7207806195. ఓకేనా? 7207806195 ఇది నా నెంబరే. దయచేసి బిజినెస్ ఆపర్చునిటీ మీద ఇంట్రెస్ట్ ఉంది, బిజినెస్ చేసుకుంటా అన్న వాళ్ళు మాత్రం ఫోన్ చేయండి. సరదాగా చేయొద్దు, మీ యొక్క సమయం వృధా, నా యొక్క సమయం వృధా అవుతుంది. ఓకేనా? మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ఎవరిని బలవంతంగా రమ్మని చెప్పడం లేదండి, కానీ మన కంపెనీ నుంచి మనకి అమౌంట్లు స్టార్ట్ అయ్యే లోపు మనకు కూడా ఎంతో కొంత ఎర్నింగ్స్ ఉండాలి కదా. అలాగని చెప్పి ఏ పడితే ఏ పనికి మళ్ళీ మీకు చెప్పే బదులు కొంచెం లీగల్గా ఎథికల్గా ఉన్నదాన్ని నేను మీకు చెప్పినట్టయితే మీకు దానివల్ల ఒక 4 రూపాయలు వస్తాయి. దాంతోపాటు నాకు మీకు మీ కింద జాయిన్ అయిన వాళ్ళకి కూడా బెనిఫిట్ ఉంటుందన్నమాట. ఓకేనా? ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఈ యొక్క సంస్థలో ఇండియన్ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ అనేది మల్టీ స్టేట్ కోఆపరేటివ్ సొసైటీ అన్నమాట.
ఇక్కడ దానికి సంబంధించిన 3 లీగల్ ప్రూఫ్స్ అయితే మీకు చూపిస్తున్నా. ఒకటి కాదు, రెండు కాదు, 3 లీగల్ ప్రూఫ్స్ చూపిస్తున్నా. నెంబర్ 1 ప్రూఫ్ వచ్చి ఇది సెంట్రల్ గవర్నమెంట్ యొక్క అండర్లో జరుగుతుందన్నమాట. అంటే సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది. దాదాపు ఈ సంస్థ స్టార్ట్ అయ్యి 1998లో స్టార్ట్ అయ్యి ఇప్పటికీ 27 సంవత్సరాలు పూర్తి చేసుకుంది, ఇంకా రన్నింగ్లో ఉంది. ఏపీ, తెలంగాణ, కేరళ అలాగా మొత్తం మీద 6 రాష్ట్రాల్లో ఈ యొక్క సంస్థ ఉందండి. ఇప్పటికీ 250 బ్రాంచ్లు అయితే ఉండడం జరిగింది. దాంతోపాటు మన ఏపీ తెలంగాణలో దాదాపు 11 ఆఫీసులు అయితే ఉండడం జరిగింది అన్నమాట. ఇంకా ఫ్యూచర్లో ఇంకో 500 ఆఫీసులు తేవడానికి మొత్తం మీద ఒక 700 ప్లస్ ఆఫీసులు అనేవి ఒక 15 ఏళ్ళు 20 ఏళ్ళ లోపు ఇంకా వస్తాయన్నమాట. అంటే ఫ్యూచర్లో ఏపీ తెలంగాణలో కూడా చాలా ఆఫీసులు అనేవి పెరగనున్నాయి. ఓకేనా? కాబట్టి మంచి ఆపర్చునిటీ వాడుకుంటారని నేనైతే చెప్తున్నాను. దీంట్లో బెనిఫిట్ ఏంటనేది కూడా నేను చెప్తాను, కొద్దిగా ఓపికగా వినండి. ముందుగా ఏంటంటే నేను మీకు ఫీల్డ్ ఆఫీసర్ కింద కొంతమందికి ఆపర్చునిటీ ఇచ్చే అవకాశం నా దగ్గర ఉంది. అంటే ఫీల్డ్ ఆఫీసర్ కింద మిమ్మల్ని తీసుకునే అవకాశం ఉంది. ఒక ఫీల్డ్ ఆఫీసర్గా జాయిన్ అవ్వాలంటే కేవలం మీ దగ్గర నుంచి మనకు కావాల్సింది మీ యొక్క డీటెయిల్స్. అవి నేను వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయినా ఫోటో అదే ఫోన్ చేసినా సరే మీకైతే చెప్తాను ఫీల్డ్ ఆఫీసర్గా ఎలా జాయిన్ అవ్వాలి ఏంటనేది. జాయిన్ అయిన తర్వాత మీకు వచ్చే బెనిఫిట్ ఏంటంటే మీరు కస్టమర్స్ని జాయిన్ చేసుకునే ఆపర్చునిటీ అనేది ఉంటుంది. కస్టమర్స్ అంటే ఇది 3 రకాల సెక్యూరిటీస్ వచ్చినాయని చెప్పాం కదా. ఫస్ట్ది ఏమో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకు వచ్చిన ఇది చూసారా, ఫస్ట్ ఇది ఫోటో. ఇది రెండో ఫోటో ఏంటంటే అగ్రికల్చర్కి సంబంధించింది కూడా మనకైతే మొత్తం అయితే వచ్చిందన్నమాట. మినిస్ట్రీ ఆఫ్ అగ్రికల్చర్ నుంచి కూడా మన గవర్నమెంట్ నుంచి అయితే పర్మిషన్ ఉంది. అలాగే మూడోది ఆర్బీఐ గైడ్లైన్స్ అండర్లో అయితే ఈ యొక్క సంస్థ నడుస్తుంది. ఈ 3 రకాల లీగాలిటీస్ అనేవి మీకు ఇక్కడ చూపించడం జరిగింది. కాబట్టి మీరు కస్టమర్స్ని ఈ యొక్క సంస్థలో జాయిన్ చేసినట్టయితే వారికి బాండ్ పక్కాగా వాళ్ళకి అమౌంట్ వస్తుంది అని చెప్పి ఒక బాండ్ అనేది పిలుస్తారు. అంటే వాళ్ళు నెలకి ఒక 2000 కట్టుకున్నట్టయితే, ఓకేనా, వాళ్ళు ఒక నెలకి 2000 కట్టుకున్నట్టయితే వాళ్ళు కట్టే టర్మ్ బట్టి అంటే 1 ఇయర్ బట్టి ఉంటాయండి. అలా కాకుండా 7 ఇయర్స్ వాళ్ళు కట్టుకోగలిగితే, ఆర్డీ కట్టుకోగలిగితే 7 ఇయర్స్ తర్వాత వాళ్ళకి 1,65,000 వాళ్ళైతే కడతారు. అంటే 1,68,000 అయితే వాళ్ళు ఆర్డీ కడతారు ప్రతి నెల 2,000 చొప్పున. 7 సంవత్సరాల తర్వాత వాళ్ళకి 2,65,000 వస్తాయి. అంటే దాదాపు 98,000 ప్లస్ వస్తాయి అన్నమాట. అంటే ఇక్కడ ఈ సంస్థలో 12.5% ఇంట్రెస్ట్ రేట్ అనేది ఉంటుంది. ఎందుకంటే అగ్రికల్చర్ సంస్థ కాబట్టి దీనికి పాస్బుక్ ఇస్తారు, అలాగే వారికి బాండ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరు ఒకవేళ బ్రాంచ్ల దగ్గరలో ఉంటే బ్రాంచ్కి వెళ్ళి డైరెక్ట్గా మీరు పేమెంట్ చేసుకోవచ్చు, లేదా ఇంటి దగ్గర నుంచి కూడా మీకు QR code ఉంటుందండి సంస్థకు సంబంధించి. ఆ QR code అనేది మీకు పేమెంట్ చేసి మీరైతే ప్రతి దగ్గర కూడా, అంటే మీరు ఖచ్చితంగా ఒక దగ్గర ఉన్నారు, అక్కడ బ్రాంచ్ లేకపోయినా సరే మీకు వేరే బ్రాంచ్కి సంబంధించి, అంటే మీకు దగ్గరలో ఉన్న బ్రాంచ్కి సంబంధించి వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వారికి ఫోన్ చేసి అమౌంట్ ఎంత ఉందని చెక్ చేసుకోవచ్చు. అలాగే అమౌంట్లు తీసుకోవచ్చు, వేసుకోవచ్చు. అలాగే ఎవరైతే కస్టమర్గా జాయిన్ అవుతారో వాళ్ళు మీరు 7 మంత్స్ తర్వాత ఒకవేళ ఏదైనా డబ్బులు అవసరమైతే ఆ అమౌంట్ను కూడా మీరైతే డబుల్గా అయితే తీసుకోవచ్చు అన్నమాట. అంటే మీరు ఈజీగా చెప్పుకోవాలంటే 2000 కట్టారు ప్రతి నెల, అలా 7 నెలలు కట్టారు. 7 నెలల తర్వాత మీకు డబ్బులు అనేవి అవసరపడ్డాయి కాబట్టి ఆ యొక్క 14,000 అమౌంట్కి ఇంకో 14,000 కలిపి 28,000 అమౌంట్ అనేది ఇస్తారు. ఎటువంటి సిబిల్ స్కోర్తో పని లేదు. కానీ ఇక్కడ ఒక పక్క నుంచి మీరు లోన్ కడుతూ ఇంకో పక్క నుంచి ఆర్డీ అమౌంట్ కూడా కంటిన్యూ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? కస్టమర్స్కి వచ్చే బెనిఫిట్స్, ఇన్సూరెన్స్ కూడా 2 lakhs అనేది యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ వస్తాయి. ఓకే, ఇక్కడ లీగాలిటీ ఉంది, మంచి ఇంట్రెస్ట్ రేట్ ఇస్తున్నారు, అలాగే మీకు లోన్ కావాలన్నప్పుడు లోన్ ఇస్తున్నారు. ఇవన్నీ కూడా ఇచ్చిన సంస్థ ఏదంటే ఇండియన్ కోఆపరేటివ్ సొసైటీ మాత్రమే. మంచి ఇంట్రెస్ట్ రేట్ అనేది ఖచ్చితమైన interest rate, up and down అనేది ఎప్పుడూ ఉండదు. కాబట్టి ఇక్కడ ఫీల్డ్ ఆఫీసర్గా నా కింద జాయిన్ అయిన వ్యక్తులకి కస్టమర్లను జాయిన్ చేసినందుకు 10% వాళ్ళకైతే కమిషన్ వస్తుంది. అంటే ప్రతి నెల వాళ్ళు 2000 కడితే 200 మీకు, అంటే ప్రతి నెల వాళ్ళు చేసే ఆర్డీ ఎంత అయితే ఉందో అందులో 10% వస్తుంది. అంటే 2000 సుమారు కట్టారనుకోండి, ప్రతి నెల 200 మీకు టీడీఎస్ కట్ అయ్యి మీ యొక్క సేవింగ్స్ అకౌంట్లో, అంటే ఈ బ్యాంక్ అనేది ఒక అకౌంట్ మీకు ఇస్తుందండి, savings account Indian cooperative bank నుంచి సేవింగ్స్ అకౌంట్, బాండ్ కూడా ప్రతి ఫీల్డ్ ఆఫీసర్కి వస్తాయి. కాబట్టి మీరైతే ఆ రకంగా మంచి కమిషన్ పొందొచ్చు. కనీసం మీరు ఒక 1 ఇయర్లో ఒక 50 మంది కస్టమర్లని జాయిన్ చేసిన వాళ్ళ నుంచి 1 లక్ష రూపాయలు అయితే మీకు బిజినెస్ అవుతుంది. ఆ 1,00,000 రూపాయలు 10% అంటే ప్రతి నెల 10,000 మీకు అనేది అమౌంట్ వస్తుంది. అలాగే ఇక్కడ ఫీల్డ్ ఆఫీస్కి ఇంకో బెనిఫిట్ ఏంటంటే కస్టమర్కి అయితే కేవలం డబల్ మాత్రం ఇస్తారు. అంటే వాళ్ళు ఎంతైతే అమౌంట్ కట్టారో 7 నెలల తర్వాత దానికి డబల్ ఇస్తారు. ఇక్కడ ఫీల్డ్ ఆఫీస్ ఫీల్డ్లో వర్క్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు ఎంతైతే RY over ride commission సంపాదిస్తారో, అంటే ప్రతి నెల వాళ్ళకి కమిషన్ వస్తుంది కాబట్టి అది 5,000 వచ్చిందనుకోండి, 5,000కి 7 నెలల తర్వాత 10 రెట్లు 50,000 వస్తుంది. ఒకవేళ 10,000 సంపాదించే వ్యక్తికి 10 రెట్లు లోన్ అనేది ఇస్తారు, 1,00,000 రూపాయల దాకా వస్తుంది. ఇక్కడ లోన్ పర్సంటేజ్ కూడా కేవలం 1.33 పైసే, అంటే రూపాయిన్నర కన్నా తక్కువ మనకైతే ఇవ్వడం జరుగుతుంది. అక్కడ ఆల్రెడీ మనం ఆర్డీ కూడా కంటిన్యూ చేస్తాం కాబట్టి అది 12.5% తీసేసినా మనకు మహా అయితే కట్టేది ఇక్కడ 0.4% మాత్రమే, అంటే 40 పైసల లోపే మనకు వస్తున్నట్టుగా మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు అన్నమాట. ఓకేనా? ఇన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క ఫీల్డ్ ఆఫీసర్ కింద జాయిన్ అయ్యే అవకాశాన్ని ఉపయోగించుకుంటారనుకుంటున్నాను. నేను స్టార్టింగ్లో ఇచ్చిన నెంబర్ 7207806195కి కాల్ చేయండి, లేదా కింద ఇచ్చిన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. నా అడ్మిన్ నెంబర్లో నా నెంబర్ అయితే ఉంటుంది, దానికి మీరు డైరెక్ట్గా ఫోన్ చేసినా పర్లేదు, వాట్సాప్ మెసేజ్ పెట్టినా పర్లేదు 9 తర్వాత. ఓకేనా? మీకు క్లారిటీగా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఆపర్చునిటీ మంచిది, లీగల్ పరంగా మనం వెళ్తున్నాము, మంచి సంపాదన సంపాదించుకోవచ్చు. ఇక్కడ 10,000 సంపాదించుకుంటాడా ప్రతి నెల అంటే కాదు, లక్షల్లో కూడా సంపాదించుకున్న వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ కస్టమర్ని ఎంతమంది న్యాయం చేసుకుంటే అంత అమౌంట్ మీకు ఇంక్రీజ్ అవుద్ది. 1 ఇయర్ తర్వాత మీకు ఒక ప్రమోషన్ కూడా వస్తుందన్నమాట, డెవలప్మెంట్ ఆఫీసర్ కింద. అప్పుడు 1 ఇయర్ తర్వాత మీ కింద జాయిన్ అయిన కస్టమర్లని మీరు ఫీల్డ్ ఆఫీసర్ల కింద మార్చుకోవచ్చు. దాని ద్వారా ఇంకా మీకు మంచి కమిషన్ వచ్చే అవకాశాలు కూడా ఇందులో ఉన్నాయి. ఓకేనా? వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you.